దేవుడికి వందనాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డకు కూడా సేవలకి వందనాలు చెల్లించుకుంటున్నాను. లాస్ట్ టైం నేను సాక్ష్యం చెప్పడం కూడా జరిగింది. నిజంగా నైట్ ప్రేయర్ కన్నా మార్నింగ్ కన్నా నైట్ ఎక్కువ చాలామంది జనాలు వస్తున్నారు. యాక్చువల్గా బ్రదర్కి తెలియలేదు ఈరోజు పబ్లిక్ హాలిడే ఉంది అనుకున్నారు. యాక్చువల్గా ఈరోజు పబ్లిక్ హాలిడే లేదు, అతనికి పాపం తెలియక మార్నింగ్ ప్రేయర్ పెట్టున్నారు. మార్నింగ్ కన్నా నైట్ ఎక్కువ మంది ఎక్కువగా వచ్చేవారు. నిజంగా సాక్ష్యం ఏంటంటే ఈ లాస్ట్ నేను ఇతన్ని ఈ సేవకులు నేను తెలుసుకోవడానికి కూడా కారణము last month last year two thousand twenty four అనుకుంటా నేను ఆన్లైన్లో సాక్ష్యం విన్నాను. ఫిఫ్టీన్ ల్యాక్స్ కోసము సాక్ష్యం వినేటప్పుడు దేవుడు నిజంగా నా హార్ట్కి టచ్ చేసి నిజంగా ఈ సేవకుల కోసము రోజు నేను మార్నింగ్ త్రీ థర్టీకి అలా ప్రార్థన చేయడము అవన్నీ కూడా నా జీవితంలో కూడా కొన్ని పర్సనల్గా దేవుడు చాలా అద్భుతమైన కార్యాలు చేశారు. నిజంగా నేను అప్పటి నుండి బ్రదర్ని ఒకటే అడిగాను, బ్రదర్ వైజాగ్ ఎప్పుడు వస్తారు, వైజాగ్ ఎప్పుడు వస్తారు, వైజాగ్లో కూడా ప్రేయర్ పెట్టండి, ఏ మీకు హైదరాబాద్ అయినా మా ఆంధ్ర రాష్ట్రంలో కూడా రండి వచ్చి ప్రార్థన చేయ పెట్టండి అనుకొని ప్రతిరోజు నేను అడిగేదాన్ని. బ్రదర్ ఒకటే అన్నారు, సిస్టర్ ప్రే మీరే చూడండి హాల్ అని, నాకంటూ ఏమీ తెలియలేదు. నిజంగా రోజు నేను దేవుడి దగ్గర ప్రార్థన చేసేదాన్ని. ఎలా అంటే ఇది ఆల్రెడీ నేను సాక్ష్యం చెప్పాను, కాకపోతే మళ్ళీ కూర్చుంటే దేవుడు చెప్పమన్నారని లెగిసి వచ్చి నేను సాక్ష్యం చెప్తున్నానండి. చాలామంది ఇక్కడ లేరు కాబట్టి నిజంగా ఎలాంటి సేవకులకి యాక్చువల్గా ముందు నేను ఒకటి చెప్పాలి. పాలి అంగిచో గారు అనే ఒక భక్తుల కోసము మీకు ఆల్రెడీగా తెలిసే ఉంటుందేమో, కొరియా దేశంలో అతను ఉంటారు. నేను టూ థౌజండ్ ఫైవ్లో నేను they two thousand సిక్స్లో నేను దేవుణ్ణి నమ్ముకోవడం జరిగింది. నిజంగా అప్పుడు ఒక చిన్న లిటిల్ బిట్గా ఉండేటప్పుడు మనము ఏదో దేవుణ్ణి తెలుసుకోవాలని ఒక ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. నిజంగా అతని పుస్తకాలు చదవడం జరిగింది. నా జీవితంలోనూ కూడా ఆ టైంలోని ఎన్నో కార్యాలు అంటే జరగలేనివి జరిగాయని ఊహించుకొని ప్రార్థన చేసేదాన్ని ఆ టైంలోనే. నిజంగా పాల్ యాంగిచో గారి పుస్తకాలు చదవగానే తెలియలేని ఒక విశ్వాసము, అంటే మన జీవితంలో జరగలేనివి జరిగాయని ఊహించుకొని ఒక ప్రార్థన చేసినాను. ఆ టైంలో నేను ప్రార్థన చేసి నేను అనుకునేదాన్ని, దేవా ఇటువంటి సేవకుల్ని మా ఇండియాలో కూడా మీరు లేపండి, మా ఆంధ్ర మా వైజాగ్లో కూడా మీరే అటువంటి సేవకులు పెట్టండి అని నిజంగా ప్రార్థన చేసి మనం అయితే మర్చిపోతామండి, మనల్ని కన్నా దేవుడైతే మర్చిపోరండి. నిజంగా ఆ కోరిక ఆ ఆ శక్తి కూడా దేవుడు ఈ సేవకుల్లోని పెట్టి ఆ స్పిరిట్ని నిజంగా పాల్ యాంగిచో గారికి ఎటువంటి స్పిరిట్తో దేవుడు వాడుకున్నారో అదే స్పిరిట్తో ఈ సేవకులు కూడా వాడుకోవడం జరిగిందండి. అదైతే నేను కళ్ళారుగా చూశాను. ఆ పుస్తకాలు ఇప్పటికీ మీరు వెళ్ళి చదవండి కావాలంటే. పాల్ యాంగిచో గారి పుస్తకాలు మొత్తం నాలుగు కోణాలు చాలా ఉంటాయి అతనివి. చదివితే చదువుతునేటప్పుడు అంతా ఒక లోపల మనకే తెలియలేని ఒక స్పిరిట్, ఒక విశ్వాసం అనే ఒక స్పిరిట్ లోపల ఎంతగానో పొంగుతుంది. అది మీరు చదివిన వాళ్ళకే తెలుస్తుంది. నిజంగా నేనైతే కోరుకునేదాన్ని రోజు, దేవా అటువంటి సేవకులను మీరు తీసుకొని రండి అటువంటి అని. నిజమే, మా పాస్టర్ గారు కూడాను ఎన్నోసార్లు ఆవిడ నిద్రించారు కరో సెకండ్ కరోనాలో. మాకైతే కూడా ఏమీ తెలీదు. ఈ రోజు ఇలా ఉన్నామంటే సజీవ లెక్కలోని కేవలం ఆవిడ మా కోసం ఎంతగానో ప్రార్థన చేసేవారు. మేము అన్యుల కుటుంబంలో నుంచి వచ్చామండి. ఆవిడ నిజంగానే ప్రతీది కూడా ఒక సూసైడ్ చేసుకోవాలన్న అట్టం వచ్చినా కూడా సేవకురాల ద్వారా నిజంగా చాలా ఒక శక్తిని పొందుకున్నానండి. నిజంగా దేవుడు అయితే వదిలిపెట్టలేదు. ఆవిడైతే వెళ్ళిపోయిన అనుకున్నాను, ఇంకా దేవుడు లేరు, అంత మంచి సేవకుల్ని ఎందుకు తీసుకెళ్ళిపోయారనని. కానీ దేవుడు అయితే వదిలిపెట్టకుండా అటువంటి సేవకుల్లో కూడా ఆవిడ చనిపోయాకే నిద్రించాకే ఈ సేవకులు నాకు దేవుడు పరిచయం చేయడము, నాలోని ఒక ఆత్మవిశ్వాసము అవన్నీ కూడా ఇంకెందుకు ఈ జీవితము అన్నట్టుగా ఉండేటప్పుడు లేదు దేవుడు కార్యం చేస్తారు అని ఒక విశ్వాసం అతను అతని సాక్ష్యాలు విన్నాక రోజు అంటే నేను రోజు అయితే నేను ప్రేయర్లో ఉన్నాను. నాకు అయినప్పుడు ఎందుకంటే నేను మార్కెటింగ్ ఫీల్డ్ నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది, వచ్చేసరికి ఉదయం అంతా. ఒక్కొక్కసారి లెగిసి కూర్చొని ప్రార్థన చేసినప్పుడు ఎర్లీ మార్నింగ్ చేసిన ప్రార్థన చాలా గొప్పగా ఉంటుందండి. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అటువంటి ప్రార్థన చేసినప్పుడు దేవుడి జీవితంలోని చాలా చాలా కార్యాలు చేయడం కూడా జరిగిందండి. అది కూడా కాకుండా రోజు సేవకుల్ని అడగడము, బ్రదర్ రండి వైజాగ్ ఎప్పుడు వస్తారని. నిజంగా నేను కళ్ళు మూసుకొని ఒకటే నిజంగా చీరలు కూడా నాకు రెడ్ కలర్లోవే కనిపించేవండి. ప్రార్థన చేసినప్పుడు కూడా దేవా మీరు పెడుతున్నారని ఊహించుకొని వైజాగ్లో ప్రార్థన చేస్తాను. చాలామంది సేవకులను కూడా అడగడం కూడా జరిగింది, కానీ ఎవ్వరు కూడా ఇవ్వలేదు. ఏంటంటే వీళ్ళు చిన్నవాళ్ళు ఏం చేస్తారన్నారు. కానీ చిన్న పెద్ద అని కాదండి, దేవుడు గాడిదని కూడా వాడుకుంటారండి. నిజంగానే అటువంటి ఒక సేవకుల్లో కూడా ఒక దైవశక్తి ఉంటుందంటే ఎవరు ఇవ్వలేదు. కాకపోతే ఒకరోజు మా చర్చికి జాన్ డేవిడ్ గారు ఒకరోజు వచ్చారు ట్రాన్స్లేటర్ కింద. బ్రదర్తో నేను ధైర్యంగా అడగడం జరిగింది, బ్రదర్ ఇలా ఒక సేవకులు ఉన్నారు, కొంచెము మీరు ప్రేయర్ పెట్టండి. ఎందుకు అవ్వదు సిస్టర్, లోగస్ చర్చిలో ఉన్నారు, ఆ ఫాస్టర్ గారి ద్వారా మనం చేద్దామంటే నిజంగా ఈ చర్చ్ ఫాస్టర్ గారి ద్వారా నిజంగా దేవుడు ఇక్కడ కార్యం జరిగించారండి. వన్ ఇయర్ బట్టి నుండి ఇక్కడ వైజాగ్లో రావాలని ఎంతగానో ఆశ పొంది ఉన్నాను. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడే తృప్తిపరుస్తారని నిజంగా ఇక్కడ చర్చి ఇవ్వడము వన్ ఇయర్ బట్టి నుంచి ఎంతమంది అడిగాను, ఎవ్వరూ ఇవ్వలేదు. మేము లైవ్ ఇవ్వము, మీరు కావాలంటే ప్రేయర్ పెట్టుకోండి అని అన్నీ తక్కువ బడ్జెట్లోనే అన్నీ సమకూర్చేలాగా ఈ చర్చిని దేవుడు నిజంగా చూపించి కార్యం చేశారండి. నిజంగా ఇది ఘనత దేవుడికేనండి. అది కూడా కాకుండా నిజంగా ఇప్పుడు నేను చెప్తున్న సాక్ష్యం ఏంటంటే మనము దేవుడికి ఇచ్చుట వలన మనకి ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయండి. నిజంగా మనము ధనము ఇక్కడ కాదు, పరలోక రాజ్యంలోనే మనం ధనము సమకూర్చుకోవాలండి. ఇక్కడ మన జీవితం కాదు, నా క్రైస్తవ జీవితం అంటే నిజంగానే ముందు సిస్టర్ చెప్పారు, క్రైస్తవ జీవితం అంటే మనం ఏదో సంతోషంగా ఉండిపోదాం అనుకుంటారు. ఏవో చాలామంది అంటారు ఈ క్రైస్తవ జీవితంలోకి వచ్చేసరికి ఏదో ఉండిపోతే అదంటే కాదండి, అన్నీ ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కానీ ఆ కష్టంలోని దేవుడు మనకు ఒక శక్తిని ఇస్తారు. అదే జీసస్ యొక్క పవర్ అండి. నిజంగా మనకు ఉంటాయి ఎన్నో సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలంటే ఎన్నో కష్టాలు ఉంటాయి, కానీ ఆ కష్టాల్లో నుంచి దేవుడు ఒక ఆత్మవిశ్వాసం లోపల తెలియలేని ఒక శక్తిని ఉంటుంది. అన్యులకి మనకి అదే తేడా అండి. ఒక ఒక పవర్ ఉంటుంది. ఏంటంటే దేవుడు లేదు, మనకి ఎన్ని కష్టాలు ఉన్నా దేవుడు చేస్తారు అని ఒక విశ్వాసం ఉంటుందండి. నిజంగా నిజంగా ఫస్ట్ ఇది ఫోర్త్ టైం అనుకుంటాను బ్రదర్ వైజాగ్ రావడము. ఫస్ట్ ఆల్ నైట్ ప్రేయర్లో పెట్టినప్పుడు నిజంగా అనుకున్నాను, దేవా నాకు ఇదంతా చెయ్యాలని ఆశగా ఉంది, మీరే సమకూర్చండి. నేను నేను వర్క్ చేస్తుంది రియల్ ఎస్టేట్ అండ్ డ్వాక్రా ఆర్పీని కూడానండి. యాక్చువల్గా అది ఒక వన్ మంత్ ఈఎంఐ కోసం అని పక్క నేను అమౌంట్ పెట్టుకున్నాను. దేవుడు ఒకటే ప్రేరేపిస్తున్నారు, సేవకులకి వెళ్ళి ఇవ్వు అని. దేవా అంటే నేను కూడా తెగించాను, దేవా ఇది మీ పని, మీరే చూసుకోండి, నాకు ఇంకా సంబంధం లేదు, ఆ ఈఎంఐకి మీరే సమకూర్చండి అనగానే దేవుడికి ఇవ్వడం, సేవకులకి ఇవ్వడం జరిగింది. బ్రదర్ పుచ్చుకోలేదు, వద్దు సిస్టర్ నేను చూసుకుంటా, లేదండి నాకు దేవుడు ప్రేరేపించారు, మీకు ఇది ఇస్తున్నాను బ్రదర్ తీసుకోండి అని అనగానే మీరు నమ్మరు కానీ నేను రియల్ ఎస్టేట్లో చేస్తున్నప్పుడు ప్రజెంట్ చేస్తున్నాను. ఒక సైట్ ఉంది, అది డెవలప్మెంట్ సైటు. కొన్ని ఇయర్స్ టూ థౌజండ్ నైన్టీన్లోనే ఎయిటీన్లోనో నైన్టీన్లో నేను అగ్రిమెంట్ అయ్యింది. కాకపోతే అది కొంచెం ప్రాబ్లంలో ఉంది ఈఎల్సీలో. అది నా ఫ్రెండ్దేమంట సైట్, అది డెవలప్మెంట్ బిల్డర్కి ఇచ్చాను. వాళ్ళు కూడా చాలా ప్రాబ్లంలో ఉన్నది. నేను వాళ్ళ నుంచి కూడా అమౌంట్ ఆశించలేదు, అడిగిన వాళ్ళు ఇంకెవరైనా వదిలేశాను. దేవుడు ఎలా అంటే కార్యం చేశారు. ఇక్కడ ఇవ్వడం వల్ల అక్కడ డోర్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న హౌస్ ఓనర్, సైట్ గల ఓనర్ చేత, బిల్డర్ చేత కూడా నాకు అమౌంట్ ఇప్పించేట్టుగా చేయించారండి. ఇక్కడికి ఇలాగ వచ్చిన కొద్ది రోజులకే అది ఎలా అగ్రిమెంట్ అవ్వడము జరగడం, అది క్లోజ్ అవ్వడము, రిజిస్ట్రేషన్స్ అవ్వడం అన్నీ జరిగాయండి. ఇది నేను సాక్ష్యం చెప్తుంది ఏంటంటే, మనము దేవుడికి ఇవ్వడం వలన దేవుడు మనకి ఇస్తారు. నిజంగా నాకు తెలిసి ధనం ఇక్కడ సమకూర్చుకోవడం కాదండి, పరలోక రాజ్యంలో మనం ధనం సమకూర్చుకోవాలండి. మనం ఇక్కడ ఏదైనా ఒక పిస్నార్తనంగా చేస్తే దేవుడు చూస్తారు. మనం ఇచ్చేవారిగా అది సేవకులు ఇస్తున్నామని దృష్టి అంటే నా జీవితంలోని జరిగిన సాక్ష్యంగా మీకు చెప్తున్నాను. మనం ఎవరికైనా మీ ఇచ్చే సేవకులకైనా ఎవరికైనా సేవలకు ఇస్తున్నట్టుగా మీరు దృష్టి చూడకండి, కేవలం జీసస్కి ఇస్తున్నట్టుగా దృష్టి చూడండి. దేవుడు మనకి తెలియలేనివి డోర్స్ ఎన్నో ఓపెన్ చేస్తారండి. అలాగే నా జీవితంలో అలాగే జరిగింది. సెకండ్ ప్రేయర్కి వచ్చినప్పుడు కూడా ఇచ్చినప్పుడు కూడా వెంటనే నేను ఏ రోజు అయితే మార్నింగ్ వచ్చి ఇచ్చానో నా దగ్గర ఇంకా లేవు, అవే నేను అలా కానుక కింద దేవుడికి ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఈవినింగ్ కల్లా నాకు అకౌంట్లో అమౌంట్ పడిందండి. ఇది ఎలా సాధ్యం? దేవుడికే సాధ్యం. వాళ్ళ నుంచి అయితే నాకు రా రావాల్సిన అమౌంట్ అయితే అవి కావండి, నిజంగా చెప్తున్నాను. కొన్ని ఇయర్స్ పట్టింది రావాల్సిన అమౌంట్లు అయితే నేను దాని మీద దృష్టి కూడా పెట్టలేదు, కానీ దేవుడే సమకూర్చి అవన్నీ ఇచ్చారండి. నిజంగా నేను ఒక్కటే మనం నేర్చుకోవాలండి క్రైస్తవ జీవితంలోని, మనం ఇక్కడ ధనం సమకూర్చుకోవడం కాదండి, పరలోక రాజ్యం ధనం సమకూర్చుకుంటే దేవుడు అన్నీ మనకి ఇస్తారండి. ప్రతిదీ కూడా అతను ప్రార్థనలోని వినడం వల్ల, అంటే నా లైఫ్లోని ఎన్నో ఉన్నాయి సాక్ష్యాలు. ఇది జరగదు కానీ జరిగింది అని ఊహించుకొని ప్రార్థన చేసినప్పుడు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అలా మా సిస్టర్ మ్యారేజ్ కూడా, కొన్ని మా సిస్టర్ మ్యారేజ్ ఏంటంటే తను ఒక్కటే అనుకోని మ్యారేజ్ చేసుకొని ఇల్లు తీసుకున్నాక మ్యారేజ్ చేసుకుందామని. మేము అన్య కుటుంబంలో నుంచి వచ్చిన మా మా ఇంట్లో వాళ్ళు కొంచెం సంబంధం మా చెల్లికి ఒప్పుకోలేదు. ఏంటి నేను క్రై క్రైస్తవం చేసుకోవాలా అది ఇది అని. నాదైతే హిందూగానే మ్యా మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయ్యాక నాకు దేవుడు ఒక ముళ్ళు పెట్టడం వల్ల నేను జీవితంలోనికి జీసస్ అంటే ఏంటని తెలుసుకొని వచ్చానండి. భయంకరంగా పూజలు చేసేదాన్ని. ఈ మాసం అంటారు తెలుగులో కార్తీక మాసం అంటే ముసలి వాళ్ళు కూడా చేయరేమో. ఆ చిన్నప్పుడు అన్ని విపరీతంగా పూజలు చేసేదాన్ని. Early morning four o'clock లేచి ఎన్నో. కానీ నేను అనుకున్నదైతే నాకు నెరవేర్చలేదు. సజీవుడమైన దేవుణ్ణి నమ్ముకున్నాక నాకు ఒక ఆత్మవిశ్వాసం, ఒక ధైర్యం, ప్రతిరోజు కూడా నేనున్నాను నీకు, భయపడవద్దు, ధైర్యంగా ఉండాలి వాక్యాల ద్వారా దేవుడు మాట్లాడి నిజంగానండి బలపరుస్తున్నారు. ఎన్నోసార్లు సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకోవాలని కూడా అనుకున్నాను. కానీ దేవుడు శక్తి వల్ల నిజంగా ఈ రోజులో సజీవ లెక్కలో ఉన్నానంటే కేవలము దేవుడి కృపేనండి. నాకు ఒక బాబు, బాబును కూడా నిజంగా సజీవ లెక్కలో ఉంచుతున్నారండి. వాడు హాస్టల్లో ఉండి ప్రతిరోజు ఒక శోధనలో ఉన్న అతని ధైర్యం, అతని కృప వల్లే, కేవలము అతని కృప వల్లే నేను ఈ రోజులో ఉంటున్నానండి. నిజంగా దేవుడి కృప వల్లే నేను ఇలా ఉంటున్నాను. సేవకులు కూడా ఒక ప్రార్థన వల్ల, ఒక విశ్వాసము నాలోని టూ థౌజండ్ ట్వంటీ వన్లోని విశ్వాసం అంతా పోయింది. ఎందుకు ఇంకే లైఫ్ అని అనుకో, ఎందుకంటే సేవకుల్ని మనం ప్రేమించకూడదు. ఒకసారి వాక్యం కూడా చెప్పారు, మీరు మమ్మల్ని ప్రేమించొద్దు, దేవుణ్ణి ప్రేమించండి అని. నాకు తెలియక మేము సేవకుల మీద ఎక్కువగా డిపెండ్ అవ్వడం. మాకు ఎలా ఉండేవారంటే మా నా తల్లి, నా ఆత్మీయ తల్లి ఒక ఏటీఎం లాగే మేము ఈ రోజులో ఏటీఎంలోకి ఇలా పెట్టి ఇలా మనీ అలా తీసుకునేవాళ్ళం. అలా సేవకులకి అలా ప్రార్థన చేయగానే వెంటనే మా కార్యాలు జరిగేవండి. మాకు అదే అలవాటు. అందుకే దేవుడు ఒక ముళ్ళని నాకని మా సంఘానికి అందరికీ కూడా దేవుళ్ళో నిలబడాలని ఒక శక్తి కావాలని ఆవిడ వెళ్ళిపోయాక, ఆత్మీయ తల్లి వెళ్ళిపోయాక నేర్చుకున్నాం, లేదు దేవుడి మీద డిపెండ్ అవ్వాలని ఎంతో ఒక ధైర్యంతో ఈ బ్రదర్ ఒక ప్రార్థన. నేను సేవకులను అయితే పొడగ పొగడట్లేదండి, వాళ్ళలోని ఉన్న ఒక ఆత్మశక్తి ధైర్యం. సిస్టర్ కూడా సుత్యాగం చేసినప్పుడు కూడా ఏదో తెలియని ఒక శక్తి, ఏదో ఒక అంటే ఆవిడ ఇంకా ఇంకా బలంగా వాడుకోవాలనే కోరుకుంటున్నా. సిస్టర్ని బ్రదర్ని కూడా అనేక మంది ఈ వైజాగ్లోనే కాదు, హైదరాబాద్లోనే కాదు, ప్రపంచం అంతా కూడా తిరగాలనే నిజంగానే దేవుణ్ణి కోరుకుంటున్నానండి. దేవుడి యొక్క చిత్త ప్రకారంగానే వాళ్ళు చేస్తున్నారు ప్రతిదీ కూడాను. నిజంగా ఇంకా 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 ఈ యొక్క మినిస్ట్రీ కూడా ఎంతో బాగా డెవలప్ అవ్వాలని, అనేకల మంది వచ్చి ఎంతో స్వస్థ రావాలని ఎంతోమంది కూడా ఉంటారు. ఈ జీవితం ఎందుకు అనుకున్న వాళ్ళని ఈ సేవకుల దగ్గర రాగానే ఒక విశ్వాసము, అంటే సేవకులకి అందరికీ ఒకే స్పిరిట్ అయితే నాకు తెలియదు. సేవకులకి ఒక విశ్వాసం అని అంటే జరగలేనిది జరిగిందని ఊహించుకోవడమే ప్రతి ఒక్క క్రైస్తవులు కూడా కావాలండి. ఏంటంటే జరిగిపోవాలని ఎప్పుడు thank జీసస్కి మనం thanks చెప్పినప్పుడు, స్తుతులు చెల్లించినప్పుడు మనకి జీవితంలోని కార్యాలు జరుగుతాయని సేవకుల ద్వారా మనకి ఎన్నో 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 పాఠాలు జరుపుతున్నారండి. నేనైతే ఎన్నో నేర్చుకున్నాను. ఇంకా మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరే కాదు, నెక్స్ట్ ఇంకో పది మందికి చెప్పి ఈ చర్చ అంతా కూడా నిండిపోయేలాగా మనము ప్రార్థన చేస్తాము, కానీ కష్టపడాలి కూడానండి. అన్నీ మన దేవుడి మీదే పెట్టుకోండి. దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి, మనం అనేక మంది కూడా చెప్పాలి. అంతేగాని దేవుడు చేస్తారు కదా అనుకొని మనం ఎప్పుడు అలా అనుకో చేస్తారు, కానీ మనం కూడా కార్యం కూడా జరగాలి కదా. నెక్స్ట్ టైం మీరు అందరూ వచ్చినప్పుడు ఇంకొక పది మంది నాకు ఇద్దరు ముగ్గురిని తీసుకొస్తే అనేక మంది చీకటిలో ఉన్న వాళ్ళు వెలుగులోనికి తెచ్చినట్టుగా మీరు అవుతారండి. ఒక ఒక వాళ్ళందరికీ కూడా ఒక సువార్త చేసినట్టుగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చినప్పుడు ఈ రూమ్ అంతా నిం నింపుతారని నేను నమ్ముచున్నాను. అనేక మందిని కూడా మీరు తీసుకొని రండి, నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. నిజంగా చిన్న సాక్ష్యం, దేవుడు దీవించును.